చేద్దాము.
ఇక్కడికి విచ్చేసిన print, digital, electronic, all kinds of media అందరికి కూడా thank you so much అండి. ఒక మంచి సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. First ఇక్కడ నాకు బాగా అందరికన్నా బాగా ఎక్కువ తెలిసిన వ్యక్తి Satyam Rajesh అన్న. Satyam Rajesh అన్నకి నాకు ఒక స్పెషల్ ఒక ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. ఏ ఇన్సిడెంట్ అంటే, నేను జబర్దస్త్కి వచ్చిన స్టార్టింగ్లోని వేనన్న టీంలో ఉన్నప్పుడు అందరు బహార్ అని ఒక స్కిట్ చేశాను అనమాట. ఆ స్కిట్ చేసిన తర్వాత Satyam Rajesh అన్న వేనన్నకు ఫోన్ చేసి, అరే ఆ కుర్రోడు ఎవర్రా ఎరగొట్టాడు, చాలా బాగా చేశాడు, నాకు ఒకసారి మాట్లాడించు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అని చెప్పాను. నెక్స్ట్ డేనో దాన్ని టూ త్రీ డేస్ తర్వాత వేనన్న నేను కలిసి మేము ఏదో షూటింగ్కి వెళ్తుంటే కార్లోనే, అరే Satyam Rajesh అన్న ఫోన్ చేశాడు రా, ఇలాగ నీ గురించి చెప్పాడు, స్కిట్ టెలికాస్ట్ అయింది కదా, బాగుంది, ఒకసారి మాట్లాడదు అని చెప్పని నేను ఫోన్ కలిపించాడు అనమాట. అంటే అప్పటిదాకా బేసికల్లీ అక్కడ స్టేజ్ దగ్గర లేకపోతే అక్కడ జడ్జెస్ లేకపోతే అక్కడ ఉన్న యాక్టర్స్ అక్కడ ఉన్న సీనియర్స్ వాళ్ళందరూ పొగిడేవారు. ఫిలిం ఇండస్ట్రీ నుంచి నా యాక్టింగ్ని మెచ్చుకొని ఫ్యూచర్ నీకు మంచి ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్లో మంచి యాక్టర్ అవుతావు అని చెప్పిన ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ వ్యక్తి Satyam Rajesh అన్న నాకు. అది కూడా ఫోన్లో చెప్పాడు అనమాట. నాకు ఎప్పటికీ గుర్తు, చాలా బాగా చేశాడు తమ్ముడు, చాలా చాలా బాగుంది, నేను అసలు ఈ డైలాగ్ డిక్షన్ అది నువ్వు బయటకు వచ్చి చెప్తుంటే అసలు వేరే వాళ్ళు కనపడలేదు, అంత బాగా చేసావు అది ఇది అని చెప్పానని అప్పుడు నాకు చెప్పిన ఫస్ట్ వ్యక్తి Satyam Rajesh అన్న. సో అలాంటి అలాంటి మంచి వ్యక్తి ఈ మధ్య back to back blockbusters కొడుతూ అది సో <clears throat> yeah అలాంటి మంచి వ్యక్తి ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ అటు ఓటీటీలో కావచ్చు ఇటు థియేటర్లో కావచ్చు back to back blockbusters Polimera Polimera టూతోని మంచి సక్సెస్ అందించి మంచి సినిమాలు అందించారు మనకి. సో ఈ సినిమా కూడా Satyam Rajesh అన్న కెరియర్లోని బిగ్గెస్ట్ హిట్ అవ్వాలి, అందరినీ అదే విధంగా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. Thank you so much. <clears throat> And we used to live in the same apartment ఒకప్పుడు. So we we have a special bonding, special things to share. అవన్నీ తర్వాత ఇంకో ఇన్సిడెంట్లు ఎప్పుడని చెప్తాను. అండ్ రెండోది ప్రొడ్యూసర్ చంద్రశేఖర్ గారు. ఈ అంటే ఆయన ఏంటంటే డబ్బులుండి సినిమా తీయడం వేరు, ప్యాషనేట్తో సినిమా తీయడం వేరు. సో ఆయన దగ్గర ఏంటంటే సినిమా స్క్రిప్ట్ చూస్ చేసుకోవడంలో కూడా యాక్టర్స్ ఎలా చూస్ చేసుకుంటారు, డిఫరెంట్గా చేయాలి లేకపోతే ఇలా చేయాలి అలా చేయాలని, అదే ప్యాషను అదే ఇది ఆయనలో చూస్తామన్నమాట మనం. ఎందుకంటే ఇంతకు ముందు వచ్చిన సినిమా అద్భుతం కానీ, ఇప్పుడు వస్తున్న సినిమా tenant కానీ, నెక్స్ట్ వస్తున్న సినిమాలు కానీ, అన్ని సినిమాలు ఒక డిఫరెంట్ జోనరాతోని అండ్ అందరినీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చేసే ఒక మంచి అభిప్రాయము, మంచి ప్యాషనెట్ ఉన్న ప్రొడ్యూసర్ చంద్రశేఖర్ గారు. So I wish him a very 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 huge success. ఈ సినిమా అంటే ట్రైలర్ ఇక్కడ చూశారు, మేము మా షూటింగ్లో ఉన్నప్పుడు నాకు చూపించారన్నమాట, సుధీర్ గారు ట్రైలర్ అయిపోయిందో ఒకసారి చూడండి అని చెప్పని. అప్పుడే చెప్పాను, సార్ చాలా బాగుంది, చాలా గ్రిప్పింగ్గా ఉంది, చూస్తుంటే ఏదో ఒక సస్పెన్స్ ఉంది, రావాలి చూడాలి అని అయితే అనిపిస్తుంది నాకు అని చెప్పని చెప్పా. సో డెఫినెట్ ఆయన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే, లేదు లేదు సార్ ఇది నాకు నేను అసలు Fully satisfied and fully confident ఈ స్క్రిప్ట్ మీద, ఎగ్జిక్యూషన్ మీద, అన్నిటి మీద. అండ్ డెఫినెట్లీ ఇది అవార్డ్స్ కూడా తెస్తుంది అన్నంత కాన్ఫిడెంట్గా ఆయన ఉన్నారు. అండ్ డెఫినెట్లీ ఈ మూవీకి మంచి అవార్డ్స్ రావాలి. ప్రొడ్యూసర్స్ కేటగిరీ ఉంటే అందులో మీకు కూడా రావాలి సినిమాలు ఎంకరేజ్ చేస్తున్నందుకు. So thank you so much Chandrasekhar garu for giving such wonderful film to everybody here. And మిగతా యాక్టర్స్ అండ్ యాక్ట్రెసెస్ అండ్ ఇవాళ ఇక్కడ ఈ టీమ్ని బ్లెస్ చేయడానికి వచ్చిన చీఫ్ గెస్ట్ అందరికి కూడా thank you so much for coming here and encouraging this film. And అందరు మిగతా యాక్టర్స్ అండ్ యాక్ట్రెసెస్ అందరికి కూడా all the very best and wishing you a great, great career ahead. Easter garu, thank you so much for being a part of such wonderful film and wish you all the success. Thank you so much. తప్పులను మాట్లాడి క్షమించండి. Thank you, thank you once again.